Hello, welcome to LK Telugu vlogs. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. దబ్బకాయతో ఇన్స్టెంట్ పచ్చడిని చూపిస్తున్నాను. ఆరోగ్యానికి చాలా మంచిది, డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకి కడుపులో నులుపురుగు సమస్య లేకుండా చేస్తుంది. ఇది సీజనల్గా దొరుకుతుంది కాబట్టి దొరికినప్పుడు మనం ఇలా చేసుకు తింటే చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. నిల్వ పచ్చడి కూడా ఉంటుంది ఇందులో. అలా కాకుండా ఇలాంటిది అయితే మనకి Tiffins లోకి, మన అన్నంలోకి, చపాతీల్లోకి, వేటిల్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇది కట్టామీటాలా ఉండి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంచెం చేదు చేదు ఉంటుంది కానీ 1 or 2 డేస్కి అది కూడా తగ్గిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేస్తే ఖచ్చితంగా ఒక 15 రోజులైతే నిలవ ఉంటుంది. మనం లేదు నిలవ ఉండట్లేదేమో అనుకుంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఏ పాడవదు. ఇక్కడ దబ్బకాయ ఒకటి తీసుకున్నాను నేను, పెద్దగా ఉంటాయి సైజెస్. ఒక దబ్బకాయ తీసుకుని ఇలా దడసరి గిన్నె తీసుకోవాలి. మనము దబ్బకాయని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపించినట్టు చేయాలి. నేను ఇక్కడ తొక్క బాగా ముదిరిపోయిందని చెప్పేసి ఉడకదేమో సరిగ్గా గట్టిగా ఉంటుందేమో అని ఒక సగం చెక్కని తొక్క తీసేసాను, సగాన్ని అలాగే ఉంచాను. కానీ దీంట్లో విటమిన్స్ అన్నీ కూడా తొక్కలోనే ఉంటాయట. చాలా సి విటమిన్ చాలా ఉంటుంది ఇందులో. మనకి తొక్కలోనే ఎక్కువ దీనికి విటమిన్స్ ఉంటాయి కాబట్టి దాన్ని తీయకూడదు అని అంటారు. కానీ నేను అది ఎండిపోయిందని చెప్పి కొంచెం తీసేసాను. ఇలా మనం పొడుగు పొడుగ్గా చీలికల్లా తరుక్కుని తర్వాత చిన్న చిన్న ముక్కల్లా తరుక్కుని మనం దడసరి గిన్నెలో వేసుకోవాలి. ఇవన్నీ కూడాను వేసుకుని ఇక్కడ నేను ఈ దబ్బకాయకి ఒక గ్లాస్, అంటే మనం కాఫీ గ్లాస్ అంటాం కదా, ఆ గ్లాస్తో నీళ్లు పోసాను. ఈ ముక్కలన్నీ దడసరి గిన్నెలోకి తీసుకుని కాఫీ గ్లాస్తో నీళ్లు, ఉప్పు వేసి, పసుపు వేసి కాసేపు ఉడకనిచ్చాను. ఒక 10 నిమిషాలు. త్వరగా కూడా అయిపోతుంది ఇది. మూత పెట్టి ఉడికిస్తే చక్కగా తొందరగా కూడా అయిపోతుంది. ఇక్కడ నేను దబ్బకాయ మనకి అసలు దానికి ఉన్న పులుపుకి ఎంత కాయ ఉంటే అంత బెల్లం పడుతుంది అంటారు. కానీ మరీ అంత తీపి కూడా తినడానికి ఇష్టపడరు కదా, అందుకని ఇందులో నేను సగం తీసుకున్నాను. అంటే మన కాయ ఎంత ఉందో అంత క్వాంటిటీ సుమారుగా అంటే ఉజ్జాయింపు అంటాం కదా, అలాగా అందులో సగం తీసుకున్న బెల్లాన్ని నేను. బెల్లం వేయకపోతే పిల్లలు తినరు, బాగా పులుపున్న ఎసిడిటీ ఫామ్ అవుతుందని అనిపిస్తుంది కదా, దానికి బెల్లం సరిపడా వేసుకోవాలి. ఇలా ఉప్పు, బెల్లం, నీళ్ళు, పసుపు వేసుకుని ఫస్ట్ నీళ్ళు, బెల్లం, ఉప్పు, పసుపు వేసుకుని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాలు ఉడికాక బెల్లం కూడా వేసేసుకుని అప్పుడు బాగా ఉడకనివ్వాలి. మనకు ముక్క తొందరగానే ఉడికిపోతుంది. ఒక 25 మినిట్స్ నుంచి 30 మినిట్స్ వరకు, అంటే ఒక అరగంట లోపులోనే ఉడికిపోతాయి ఇవి. నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇక్కడ ఉడుకుతోంది చూసారా, ఇలా ఉడుకుతుంది. ముక్క కూడా మెత్తబడుతుంది. మనం ఇలా చెంచాతో కానీ గరిటెతో కానీ తీస్తే మనకి ముక్కంతా ఉడికినట్టు కనబడుతుంది. ఇది పూర్వకాలం నుంచి చేసే వంట, దబ్బకాయ పచ్చడి, దబ్బకాయ పొక్కిచ్చడం అంటాం మేమైతేను. తీతీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది కారం కారంగా కూడా ఉంటుంది. ఇలాగా బెల్లం వేసేసి ఇలా ఉడకపెట్టి బాగాను మగ్గనివ్వాలి. అంటే బాగా అంటే నీళ్ళన్నీ ఎగిరిపోకూడదు, ఎందుకంటే ఈ దబ్బకాయలో రసం ఉంటుంది కదా, అది కూడా బయటకు వస్తుంది. దానివల్ల నీళ్ళు ఇలా ఉంటే కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది, అన్నీ ఎగిరిపోయే వరకు ఉంచకూడదు. నేను ఇలాగా మూడొంతులు ఉడికిపోయాక పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇలా కట్ చేసి వేసాను. ఆ పచ్చిమిరపకాయతో సహా తినచ్చు, చిన్నపిల్లలు తినలేరు కానీ పెద్దవాళ్ళకి చాలా రుచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక బుర్లుముకుడులో నేను పప్పు నూనె తీసుకున్నాను. నూనె, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ, కొంచెం ఇంగువ వేసాను. ఇది బాగా వేగాక అందులో మనం కారం వేసేసుకోవడమే. ఇంగు నూనెలో కారం వేసుకుని అది తీసుకొచ్చి పచ్చళ్ళలో కలపడమే. ఉప్పు సమానంగా వేసుకుంటే మనకి నిల్వ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది, ఎమ్మీగా టేస్టీగా. మా ఇంట్లో అయితే ఇది చాలా ఫేవరెట్ అనమాట, అందరికీ ఇష్టంగా తింటాము. కొంచెం చేదు ఉన్నా 1-2 రోజుల్లో చేదు తగ్గిపోతుంది, ఎందుకంటే ఊరడం అంటారు కదా, ఊరుతుంది, అలా చేదు తగ్గిపోతుంది. ఇలాగ మనకి పోపు అంతా వేగాక దాన్ని తీసుకొచ్చి ఇలాగ పచ్చళ్ళలో కలిపేసుకుని ఒక నిమిషం 2 నిమిషాలు అలా వదిలేసి కట్టేసుకోవడమే. మనం అన్నంలోకి తిన్నా కూడా అమృతంలా ఉంటుంది. వేడివేడి అన్నంలో నూనె కానీ నెయ్యి కానీ వేసుకు తింటే, మనకి జ్వరం వచ్చి తగ్గిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొంచెం నాలుక హితవుగా లేదని అనిపించినప్పుడు ఇది అన్నంలో వేసి తింటే చాలా రుచిగా ఉంటుంది. కానీ అంటే దీంట్లో ఉన్న ఒక నెగిటివ్ ఏంటంటే ఎక్కువ తింటే ఒళ్ళు నొప్పులు చేస్తుంది అంటారు, అదొక్కటి. అదే అలాగని అసలు తినకుండా అయితే ఉండక్కర్లేదు, కొంచెం ఎక్కువగా తీసుకుంటే ఒళ్ళు నొప్పులు వస్తుంది అంటారు. ఈ దబ్బకాయ పొక్కించుకోవడం ఎంతమంది చేసుకుంటారో నాకు లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఇడ్లీ, దోశ, ఉప్మా, పిండి, మనకి అన్నము, చపాతీకి అన్నిటికీ సూట్ అవుతుంది. చూసారు ఇక్కడ కొంచెం అంటే జెల్ అనమాట, కొంచెం మనకి బాగా పలుచగా లేకుండా బాగా గట్టిగా లేకుండా మీడియంగా చట్నీ ఎలా ఉంటుందో అలా వచ్చింది. ఇలా మనం సీసాలో కానీ డబ్బాలో కానీ పెట్టుకుని నిల్వ పెట్టుకోవడమే. మనకి ఇంకా కొంచెం అంటే మనకి నిల్వ ఉండదు అనుకుంటే కొంచెం కాచి నూనె పైన పోసేసుకోవడమే. ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. దబ్బకాయ పొక్కింపు, దబ్బకాయ పచ్చడి. Thank you.